Hi friends, this is Janu. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. మరి లేట్ చేయకుండా ఈ వీడియో స్టార్ట్ చేసేద్దామా? హిందూ పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి రోజున శ్రావణ పౌర్ణమి, జంధ్యాల పౌర్ణమి, రాఖీ పౌర్ణమి అని పిలుస్తారు. ఈ పవిత్రమైన రోజున ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతీయులందరూ రక్షాబంధన్ వేడుకలను జరుపుకుంటున్నారు. ఈ పర్వదినాన సోదరీమణులంతా తమ సోదరులకు రాఖీ కట్టి ఒక పండుగలా జరుపుకుంటారు. ఒకప్పుడు ఉత్తర భారతానికే ఈ వేడుకలు క్రమంగా దేశమంతటా వ్యాపించాయి. ఈ సందర్భంగా రక్షాబంధన్ వేడుకలను ఎందుకని జరుపుకుంటారు? ఆ రోజున తమ అన్నదమ్ములకు అక్కా చెల్లెళ్ళు ఖచ్చితంగా రాఖీ ఎందుకని కడతారు? రాఖీ పండుగ ఉన్న రహస్యాలేంటి అనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. రాఖీ అంటే రక్షణ అని అర్థం. రక్షాబంధన్లో రక్ష అంటే రక్షించడం, బంధన్ అంటే సూత్రం అని అర్థం. అందుకే ప్రతి ఒక్క సోదరీమణి తమ సోదరులకు రక్షాసూత్రం అంటే రక్షాబంధన్ని కడతారు. తమ సోదరులందరూ ప్రతి ఒక్క పనిలోనూ విజయం సాధించాలని కోరుతూ, వారు జీవితంలో ఉన్నత స్థానానికి ఎదగాలని కోరుకుంటూ ఎర్రని దారాన్ని తయారు చేసి చేతికి కడతారు. అదే సమయంలో వారికి ఏదైనా తీపి పదార్థం తినిపించి వారి నుదుట వీర తిలకం పెడతారు. అనంతరం హారతి ఇచ్చి వారి క్షేమాన్ని కోరుకుంటారు. సోదరులు సైతం తమ సోదరికి జీవితాంతం ఎల్లప్పుడూ రక్షణగా ఉంటామని వాగ్దానం చేస్తారు. అంతేకాదు, వారికి నచ్చిన బహుమతులను సైతం ఇచ్చేస్తారు. పురాణాల ప్రకారం రాఖీ పండుగ గురించి అనేక కథలు ప్రచారంలో ఉన్నాయి. అందులో ఓ కథ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంద్రుని ఇంటిపై ఓ రాక్షసి దాడి చేసి ఆక్రమించుకుంది. అప్పుడు ఇంద్రుని సతీమణి శచీదేవి తనకు సహాయం చేయాలని శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి వేడుకుంటుంది. అప్పుడు ఇంద్రుడిని కాపాడడానికి విష్ణువు తన మణికట్టు చుట్టూ పత్తితో తయారు చేసిన ఓ పవిత్రమైన దారాన్ని కట్టాలని సూచించాడు. అప్పుడు శచీదేవి కోరిక మేరకు విష్ణుదేవుడు ఆ రాక్షసిని నాశనం చేస్తాడు. అప్పటి నుంచి ఈ రాఖీ దారం ఉనికిలోకి వచ్చింది. చరిత్రను పరిశీలిస్తే ప్రపంచం మొత్తాన్ని జయించాడని చెప్పుకునే the great Alexander భారతదేశం వైపు దండయాత్ర వచ్చిన సమయంలో పోరస్ అనే రాజు తనను అడ్డుకుంటాడు. అయితే ఆ సమయంలో ఆ రాజు భార్య రోక్షణ తన భర్తను చంపొద్దని కోరుతూ ఆ లేఖతో పాటు ఓ పవిత్ర దారాన్ని అలెగ్జాండర్కు పంపుతుంది. అది చూసిన అలెగ్జాండర్ ఆ రాఖీని గుర్తుంచుకొని ఆ రాజును చంపకుండా వదిలేస్తాడు. మన దేశంలో రాఖీ రాఖీ పౌర్ణమికి అనేక పేర్లున్నాయి. ఈ పండుగను ఆయా రాష్ట్రాలలో విభిన్నంగా జరుపుకుంటున్నారు. ముఖ్యంగా ఉత్తర భారతంలో రక్షాబంధన్గా పిలిచే ఈ పండుగను సావని, సలోనా అని కూడా అంటారు. గుజరాత్లో పవిత్రోపన, మహారాష్ట్రలో నరాళి పూర్ణిమ, దక్షిణ భారతంలో నారికేళ పౌర్ణమి అని పిలుస్తారు. మహారాష్ట్రలోని సముద్ర తీర ప్రాంతంలో ఈ పండుగను వేళ్ల కొలీస్ అనే మత్స్యకారులు వరుణ దేవుడిని ఆరాధిస్తారు. రాఖీ పండుగ వేళ కొబ్బరికాయలను సాగరంలోనికి విసిరి వరుణ దేవునికి ప్రత్యేకంగా పూజలు చేస్తారు. పశ్చిమ బెంగాల్, ఒడిశా రాష్ట్రాలలో గులాన్ పూర్ణిమ పేరిట రాధాకృష్ణులను పూజించిన తరువాత మహిళలు తమ సోదరులకు రాఖీ కడతారు. మన దేశంతో పాటు నేపాల్, ఇతర దేశాల్లోని హిందువులు, జైనులు, సిక్కులందరూ ఈ పండుగను జరుపుకుంటారు. మీలో ఎంతమంది మీ బ్రదర్స్కి రాఖీ కట్టారు? కింద కామెంట్స్లో నాతో షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. This is Janu. Thank you for watching this video. Bye friends.